ఓం గం గణపతయే నమః. కార్తీక పురాణం 12వ అధ్యాయం. ద్వాదశి ప్రశంస. కార్తీక ద్వాదశి వ్రతము. అంతటా వశిష్ఠ మహర్షి జనక మహారాజునకు కార్తీక మాసంలోని కార్తీక ద్వాదశి వ్రతం గురించి వివరిస్తూ ఈ వ్రతం చేయడం వల్ల కలిగే ఫలితాలను కూడా వివరించారు. కార్తీక సోమవారం నాడు ఉదయాన్నే లేచి స్నానం చేసి బ్రాహ్మణులకు దానం ఇవ్వడం, ఉపవాసం ఉండడం, శివాలయం లేదా విష్ణాలయానికి వెళ్ళి పూజ చేయడం వంటివి చేయాలి. ఈ విధంగా చేస్తే సకల సంపదలతో పాటు మోక్షం కూడా లభిస్తుంది. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి శ్రీహరిని ధ్యానించి పురాణాలు వినడం వల్ల కోటి యజ్ఞాలు చేసినంత ఫలితం కూడా లభిస్తుంది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు ఆవుకు బంగారు తొడుగులు, వెండి డెక్కలు తగిలించి దానం చేస్తే ఆ ఆవు స్వర్గంలో స్థానం పొందుతుంది. కార్తీక మాసంలో వస్త్రదానం చేయడం వల్ల గొప్ప ఫలితం కలుగుతుంది. సాలగ్రామ దాన మహిమ. సాలగ్రామం దానం చేయడం వల్ల కలిగే ఫలితాల గురించి ఒక కథను వశిష్ఠులు వారు వివరించారు. ఒక వైశ్యుడు ధనవంతుడు అయినప్పటికీ చాలా క్రూరుడు. అతను ఒక బ్రాహ్మణునికి ఇచ్చిన అప్పు తీర్చక అతన్ని చంపాడు. ఆ తరువాత అతను కుష్ఠువ్యాధితో బాధపడి చనిపోయాడు. అతని కుమారుడు ధర్మవీరుడు చాలా మంచివాడు అయినప్పటికీ తన తండ్రి చేసిన పాపం వల్ల బాధపడ్డాడు. నారదుడు ధర్మవీరునికి కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామం దానం చేయవలసిందిగా సలహా ఇచ్చాడు. సాలగ్రామం అంటే శిలాప్రతిమ కాదు, శ్రీహరి యొక్క ప్రతిరూపం అని వివరించాడు. సాలగ్రామం దానం చేయడం వల్ల తన తండ్రి నరకయాతన నుండి విముక్తి పొందవచ్చునని చెప్పాడు. ధర్మవీరుడు సాలగ్రామం దానం చేయకపోవడంతో అనేక జన్మల శాపాలతో బాధపడ్డాడు. చివరకు తన తప్పును గ్రహించి సాలగ్రామ దానం చేయడంతో మోక్షం పొందాడు. కార్తీక పురాణం 12వ అధ్యాయం సమాప్తం. ఓం నమః శివాయ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నేను పెట్టిన వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you.